పొగగానే ఆగితే అప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే పీతలకైతే వెళ్ళి వచ్చాము. పీతలైతే దొరికేది చాలా అరుదు. ఈరోజైతే మంచి కుకింగ్తో మీ ముందుకు వచ్చాము. ఎందుకు వీడియోలోకైతే వెళ్ళిపోయి చూసేద్దాం. కుకింగ్ ఎలా ఉంటుందో చూసి లైక్ మటుకు తప్పనిసరిగా లైక్ కొట్టండి. ఆ సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు అప్పుడు వీడియో చూసినప్పుడు ఒక లైక్ కొడుతుంటారు అంతేగాని వచ్చిన వీడియోకి వచ్చినట్టు లైక్ కొట్టాల. ఇంకా కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పీతలు ఏం పీతలు అయింది చూసేద్దాం. ఆ పీతలు ఎలా ఉంటాయా ఏందా వాటి ప్రాసెస్ ఏంది చూసేద్దాం. ఆ పీతలు టెన్షన్ పడుతూ ఉంటారు, బా ఏం పీతలు అయ్యి ఎర్రటికొండి అనుకుంటుంటారు. అందుకని ఆ పీతలు చూపించు.
ఉందా?
రైట్. అబ్బో ఇది ఎర్రగిట్ట అంటాయి దీని బా
ఎర్రదా? పెద్ద ఎంటకాయ.
పెద్ద ఎంటకాయను. ఈ గిట్ల సంద ఏలు పెట్టి చూడు ఒకసారి.
ఇప్పుడే పట్టుకో బాబీ నన్నది.
ఇప్పుడే పట్టుకో,
అదిగో ఎప్పుడెప్పుడా అంటున్నాయి.
ఎప్పుడెప్పుడు పట్టుకుందాం అంటున్నా.
బాగా చూడు ఎట్లా వేసింది పైకి.
గిట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇదైతే ఎర్ర గిట్ల ఎంటకాయ అని అంటారు దీన్ని. సరే ఇక ఎందుకు
అవి అవి చూపి చిక్కంలో ఉండాలి కొన్ని.
చిక్కలు ఉన్నాయా? సరే చూపించు.
లోపల
చూడండి ఎలా తిరుగుతుందో. ఓ గిట్లు చూడు ఎలాగ అసలు తాకనిది పట్టుకొని అసలు
ఏలు పెట్టి చూడు దాంట్లో.
ఏలు పెట్టి ఆమెను పట్టుకుని కొరికేస్తుంది అంతే. దాని అంటే కట్టలేదు. ఇగో గిట్లు కట్టినట్టు
బలేస్తారు అయ్యో
ఇగో వీటికి కట్లు కట్టేసి ఉన్నాయి, బందోబస్తు చేసేసి ఉన్నాయి. ఇగో పీతలు అయితే నాలుగు పీతలు దొరికినాయి. ఈ ఎలా పట్టామా ఏందా అని అనేది ఇప్పుడైతే చూపించము. మళ్ళీ ఈసారి ఈ చూపించాలనే పోయినాము కానీ కుదరలా చూపించేదానికి,
కుదరలా, తిరగబడిపోయింది.
తిరగబడిపోయేసింది.
రెండు పెద్దవి, రెండు చిన్నవి.
రెండు పెద్దయే రెండు చిన్నయే.
అమ్మో,
కరిచేస్తుంది, హోటల్ కూడా కరిచేస్తుంది. ఫుల్ పోరలో ఉంది
అది పచ్చంటకాయ ఉన్నట్టుంది.
ఇది. ఇది పచ్చగిట్ట ఎంటకాయ,
పచ్చంటకాయ గట్టించేసింది అప్పుడే.
పచ్చంగా ఉన్నది గిట్ల పచ్చగిట్ల ఎంటకాయ.
అందులో
ఇంక ఆ గిట్టతో కరుస్తుంది అది గిట్ట. ఆ గిట్ట కాడ ఇంచేసి ఇద్దాడు కట్ట వస్తూ ఉంది.
మూట ఎంటకాయ
మూగుటి ఎంటకాయలు, మూకుడు ఎంటకాయలు అంటారు వీటిని.
జల్లు ముక్కుడు మాదిరిగా మూతి ఎంటకాయ
అది గిట్టలు కరుచుకుంటున్నాయి. ఇగో కరుచుకుంటా గిట్టలు చేసుకుంటాయి. ఒకదానికి ఒకదానికి తువ్వులు పెట్టుకునేదినా ఎట్టా ఇంచేయాలి.
ఎట్టా ఎంచి బల్లే
సరే ఒకటిలో మనలు చూడిపోతే
గెట్లు ఇంచిచ్చేసి
ఈ గిట్లు ఇన్నాలా పెద్ద గిట్లు ఉండేది, ఇంకా పెద్ద ఎంటకాయ.
ఇంకా పెద్దవి
అప్పుడు ఎంటకాయలు ఎక్కేస్తున్నాయి చూడు.
ఎక్కదరా.
అవి ఏంటంటే అప్పుడు మూగుడు ఎంటకాయ అని అనేది, ఎందుకంటే జల్లి మూగుడు అంటే అప్పుడు మూగుళ్ళు ఉండేది మట్టి కుండల్లో, అది గుర్తు అన్నమాట వాళ్ళకి. దాని ఎమ్మును ఉండేది ఎంటకాయ, పెద్ద ఎంటకాయ అనమాట. జల్లి మూగుడు ఎమ్మును ఉంటే దాన్ని మూగుడు ఎంటకాయ అని అనేది. అట్టా ఇప్పుడు ఇందాక ఉన్న పచ్చగడ్డ ఎంటకాయ అది మూగుడు ఎంటకాయ, ఇది గాడిద అంటారు, గాడిద ఎంటకాయ అంటారు దీన్ని. ఎర్రగిట్టలది మామూలుగా ఎర్రగిట్ట ఎంటకాయ అని చెప్పని అంటారు.
అదే పచ్చంటకాయ
అది పచ్చ ఎంటకాయ. ఇప్పుడు ఎంటకాయలు కూడా సైజులు ఉంటాయి పెద్ద పెద్ద ఏర్లలో. ఇప్పుడు మనకి ఏరు పూడిపోయి ఉండే నీళ్ళు రాకపోతున్నాయి మన సముద్రంలో నీళ్ళు పెద్దగా, అందువల్ల మనకి సైజులు లేవు. నువ్వు ఇంచు ఇంచాలి కానీ అది కవ్వుతూ ఉంది.
కొవ్వుతూ ఉంది.
కవ్వు చూడండి ఎంత ఎర్రగా కనిపిస్తుందో.
పెంటెంటకాయ దీన్ని ఇట్లా తీసేసుకోవాలి.
అంతే,
పింక్
కవ్వుతూ ఉంది బాగా.
మధ్యలో చేసేది ఎట్నే వేసేదా
మధ్యలోకి ఇంచేసి
మధ్యలో. అబ్బా,
రైట్, బాగుంది.
దీన్ని ఎట్టించేసుకుంటే పింక్ లేకుండా
పెంకులు లేకోకుండా శుద్ధంగా ఇంచేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి దీన్ని బాగా నీట్గా. ఈ నాలుగు ఐదు ఎంటకాయలైనా కూరాకాయ మంచి పెద్ద ఎంటకాయలు కాబట్టి
పెద్ద ఎంటకాయలు కాబట్టి పెద్ద మూరాలు. కొవ్వు చూడు ఎర్రగా ఉంది.
పెద్ద మరియాలు. కొవ్వు అయితే ఎర్రగా ఉంది. ఈరోజైతే కుకింగ్ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది. ఈరోజు బయట వంట.
బయట
కట్లు కూడా రెడీగా ఉన్నాయి. ఈ ఎంటకాయలు పట్టినటి ఇగో ఇలా ఉంటాయి. ఈ నిన్న అప్పటికప్పుడు
రింగులు ఈ నిన్న నిన్న తయారు చేసినటి నిన్న అప్పటికప్పుడుగా తయారు చేసి ఏటకైతే వెళ్ళి నాలుగు గంటకాయలు అయితే తెచ్చాం. ఇట్లల్లా పండిన ఎంటకాయలు అనమాట అవి. అయితే వీడియో అయితే తీయలేకపోయినాం, అయితే తీయలేకపోయినాము ఎండ వల్ల.
వీడియో తీయలేకపోయినాము. కోళ్ళని అప్పటికప్పటికే కట్టుకొని ఎత్తుకొని పోయి ఏట చేసుకొని వచ్చాము ఈరోజు.
ఇప్పుడు మట్టి పాత్రలో పీతల కూర అనమాట ఈరోజు, కొత్తది.
కొత్తది అటికి కూడా నిన్న తెచ్చాం.
కొత్త అటుకి
కొత్త అటికి కొత్త మట్టి పాత్రలో పీతల కర్రీ,
అవి కూడా మూట ఎంటకాయలు.
మొగటి ఎంటకాయలు ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఈరోజు సరిగ్గా ఉంటుంది.
బయట
పీతలల్లా కావాల్సినట్టు టమాటా ఎర్ర తడిగి పెట్టుకున్నాను. ముందుగా అన్నీ తరిగి పెట్టేసుకున్నా. ఎర్రగడ్డ, కరివేపాకు, టమాటాలు, ఈ మసాలా అన్నమాట. ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు, తెల్లగడ్డకాయలు, కారం, పసుపు, చింతపండు పులుసు ఇంట్లో తేవాలి.
పసుపు, చింతపండు పులుసు బాండ్లు తయారు చేసాం ఈరోజు. లోపల నుంచి బయటికి మంట మధ్యలో వచ్చేదానికి
మసి కాకుండా
మసిగా కాకుండా.
ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆయిల్ పోసుకొని అని పెట్టాలి పాత్ర, అంటే పగలుతుందని.
భలే ఎరాటిగా ఉంది పొయ్యి అయితేను, కట్టెలు పొయ్యి. నూనె ఇంకా సెగెక్కిందేమో చూడు.
తిరగమాత గింజలు అయితే వేసుకుంటున్నా. తెల్లగడ్డపాయలు, పులుకులు అయితే ఇందులో వేసుకుంటున్నా. కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. టమాటా పులుకులు, ఉప్పు, ఎర్రగడ్డ టమాటా అయితే బాగా వాడింది. ఇప్పుడు ఇవి అయితే వేసేసుకుంటున్నా. మరియాలు, గిట్లు నూనెలో ఇలా బాగా వేయించుకోవాలన్నమాట మరియాలు. పసుపు అయితే వేస్తున్నా.
బో పొగ.
కారం అయితే వేసుకుంటున్నాను. చింతపండు పులుసు అయితే ముందుగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పోసేసుకుంటున్నా. ఉప్పు కారం బాగా పట్టింది. ఇప్పుడు పులుసు అయితే పోసుకుంటున్నా. ఇట్లా తిప్పి గబుక్కన రాయి మీద పెడతాం అనుకో, మర్చిపోయి, అందుకని బాండ్లు పెట్టా పగిలిపోతుందని.
ఆహా,
కూరకు సరిపడినన్ని నీళ్ళైతే పోసేసుకుంటున్నా పోసేసుకున్నాను. మూత అయితే పెట్టేసుకున్నాను.
అయితే భలే పొగ మట్టుకో, ఈ పొగ వల్ల కూరకు కనిపించడం.
మసాలా పొడి అయితే ఇప్పుడు కూరలో వేసేసుకుంటున్నా.
అవును, బీ పొడి వేసిన.
వేసే ఇప్పుడు వేయించి మళ్ళీ దంచా.
సరే వేసి కూర పొగగానే ఆగితే అప్పుడు అందులో గిట్టలు మరియాలు అన్నీ బాగా నీట్గా కనిపిస్తాయి.
కూర అయితే ఉడికిపోయింది, నూనె కూడా తేలిపోయింది. ఇప్పుడు మా ఆయన అయితే చేసి చూసి చెప్తాడు.
మట్టి పాత్రలో పీతల కర్రీ ఎలా ఉంటుందో ఒకసారి రుచి చూసి చెప్తాను. ఈ గిట్టలో చూడండి, గిట్ట ఎంత ఎర్రగా ఉండదో. గిట్ట అంటే ఇది అంతకుముందు పెద్ద గిట్టలుగా ఉండేటి ఇవి. అయితే ఈ కూరాకు ఎలా ఉందో చూస్తాను. భలే సూపర్ ఎక్సలెంట్గా ఉంది. ఎప్పుడైనా సరే ఇలానే పాత మాడలో మట్టి పాత్రలో ఇలా వండుకుంటే ఎంతో సూపర్గా ఉంటుంది.
గాలికి బయటే కూర్చొని తినేస్తున్నాం.
ఆ గాలికి బయట కూర్చో తినేస్తున్నాము. బాగా కండ కట్ట భలే ఉంది. కండ చూడు భలే ఉంది. అబ్బా సరే, ఈ రోజుకైతే ఈ వీడియో ఎంచాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో
మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.